ఆడ అంత ఉంది, ఈడ ఉంటుంది, ఐదు వందలకి వెయ్యికి అంటారు. సో ఎందుకంటే you created brand where system runs. So మీరు కూడా చిన్న టౌన్ అయినా కానీ ఇక్కడ కూడా మీరు brand create. Units fifty five thousand units undelivered ఒక కంపెనీ. అందుకనే రెరా వచ్చింది మనకు. అక్కడ అందరూ పాదాలు చూడకనే రెరా అనే మనకు యాక్ట్ వచ్చింది. సో ప్రతి ఒక్కరు వాళ్ళ సొంతం ఎంతో కష్టపడి తీసుకొచ్చి పెడతారు, మిమ్మల్ని నమ్మి నమ్ముతున్నారు. కాకుండా మీరు తీసుకున్న ప్రతి ప్రాజెక్ట్ని బెస్ట్ వే మీకు అంటే నేనేదో హైదరాబాద్లో ఉన్నట్టు సింగపూర్లో ఉన్నట్టు కట్టమని కాదు, ఈ ఊర్లో మీరు ఏం స్పెసిఫికేషన్ ఇచ్చారు, ఎంత జాగ్రత్త చేస్తున్నారు, కస్టమర్కి ఏం ప్రామిస్ చేశారు, అది పూర్తిగా మీరు ఇచ్చారనుకోండి, డెఫినెట్గా మీరు నమ్మి మీరు ఇంకో భూమి పూజ చేయగానే వెంటనే మీకు మళ్ళీ కస్టమర్స్ మీకు రెడీగా ఉంటారు. So I mean it's you only, మీకు ఫస్ట్ మీకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే సో అందుకోసమే నా రూమ్లోకి వచ్చినది ninety nine percent people go with happy face from my room. So మీరు కస్టమర్ యాంగిల్లో ఆలోచించండి. ఊరికి కంప్లీట్ అయ్యే వాడు ఉత్తరం నసరా వాడు ఏదో చెప్తున్నాడు, ఎందుకు వాడు is putting his hard earned money into you. ఎంతో కష్టపడి అంత సేవింగ్ చేసుకొని మీ దగ్గర పెడతాడు, మిమ్మల్ని నమ్మి పెడుతున్నాడు. కాబోయే బిల్డింగ్, రాబోయే బిల్డింగ్, మనమైతే వస్తువులు అయితేనేమో రెడీగా ఉన్నది కొనుక్కొని వస్తున్నాం, బట్ ఇది ఫ్యూచరిస్టిక్. నువ్వు ఏడాదికి ఇస్తావా రెండు నెలలు?
మరియు మరియు స్టేట్ చేస్తాం చేస్తాం సార్. ఇలా ఇలా ఎలాంటి డౌట్ కూడా.
Always talk about it. Keep your body fit, keep your mind fit. Mind fit అంటే నెగిటివ్ ఆలోచనలు పెట్టు. Focus on yourself first. మిమ్మల్ని మిమ్మల్ని మీ మీద ఫోకస్ చేయండి. It's good. ఒక మంచి మిత్రుడు వచ్చిండు, మంచిగా అందరితో షేర్ చేసుకున్నాము, హ్యాపీగా ఉంటే ఎంత హాయిగా నిద్రపోతాం. ఎగ్జాంపుల్స్ ఒకరికొకరు చేదోడు అంటే నేను I don't want go to the details. ఒకరికి మీరు సాయం చేస్తే how conscious you are living అనేది very important. So with this I చాలాసేపు మాట్లాడేశాను. Thank you all Madhu garu and every team. So congratulations the new team. So I wish under your leadership jumbo jumbo cabinet ని తయారు చేసావు నువ్వు. సో I mean అదేం ఏం what is it?
Today's guest, chief guest and uh,
Then ఆటోమేటిక్గా customer will be very happy. మీరు అకౌంటబుల్ ఉన్నారనుకోండి, ఎందుకు కథమే కదా, సమాధానం ఈజీ చెప్పగలుగుతాం మనం ఒకసారి అకౌంటబిలిటీ ఉంటే. So practice certain things. సరే, అందరికీ తెలియదు కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ నేను ఒకసారి రిమైండ్ చేస్తే at least somebody will take it forward అని. So youngsters, I think you have to take it more into this. The long way to go, big. I wish everyone, అంటే ప్రతి ఒక్కరు చాలా పెద్దగా గ్రోత్ ఉండాలని మీకు నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈజీ, ఇక్కడ కాదు ఇంకో టౌన్కు, ఇంకో టౌన్కి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి. సో మీ సంకల్పం బాగుండి మీ అంటే వాల్యూస్ కనుక మీరు కనుక పాటిస్తే డెఫినెట్గా you are going to be అంటే హ్యాపీగా లివింగ్ చేయగలుగుతారు. ఎంత గొప్ప కాదు కదా, ఎంత అని కాదు. ఇప్పుడు నా టార్గెట్ ఏంటంటే ట్వంటీ థర్టీకి ఇండియాలో best real estate company will be ARC.
సో నేను.
నా పేరు ప్రేమ్ సాగర్ రెడ్డి, నేను క్రిడాయ్ తెలంగాణ ప్రెసిడెంట్. ఈరోజు మంచిర్యాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరం గాను కొత్త కార్యవర్గం ఎన్నుకోబడ్డది. దాని ఇన్స్టలేషన్ కొరకు ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఫామ్ అయిన సెవెంత్ చాప్టర్గా ఫామ్ అయిన క్రిడాయ్ తెల మంచిర్యాల చాప్టరు మొత్తం పదిహేను చాప్టర్స్ ఉన్నాయి తెలంగాణలో. అందులో ఇది సెవెంత్గా ఫామ్ అయింది. అందులో అప్పటి నుండి ఇప్పటి వరకు పది మంది సభ్యులున్న ఈ ఈ ఈ సంస్థ ఈరోజు వంద మంది సభ్యులు ఇందులో రావడం జరిగింది. వీరు మా ముఖ్య ఉద్దేశం, క్రిడాయ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ప్రతి వ్యక్తికి ఎవరైతే కొనుగోలుదారులు ఎవరైతే ఉంటారో, మీకు అపార్ట్మెంట్సే కానివ్వండి, కమర్షియల్ కాంప్లెక్స్లే కానివ్వండి, విల్లాసే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మేము చేసే కన్స్ట్రక్షన్ మీకు డెఫినెట్గా ఒక ప్యూర్ మంచి రిలయబుల్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ మీకు ఇస్తూ ప్రతి కొనుగోలుదారు సంతోషపడే విధంగా, అంటే వారికి ఒక నమ్మకం కలిగే విధంగా మా కన్స్ట్రక్షన్ ఉంటుందని మేము తెలియజేస్తూ ఈరోజు ఈ కొత్తగా ఫామ్ అయిన